ఫ్రెండ్స్ చూడండి, మా వాళ్ళైతే కట్టలు కట్టడానికి అండ్ అలాగే కట్టిన కట్టలు మోయడానికి అయితే చాలామంది రెడీగా ఉన్నారనమాట. ఇతనైతే ఇప్పుడు బోనం కట్ట కడతారనమాట. బోనం కట్ట కట్టిన తర్వాత మిగతా వాళ్ళు ఎవరైనా సరే కట్టలు కట్టాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఆచార వ్యవహారాలు అలా ఉంటాయన్నమాట. ఫస్ట్ బోనం కట్ట కట్టిన తర్వాతే మిగతా ఎవరైనా సరే కట్టలు కట్టాల్సి ఉంటుంది. సో అతనైతే ఇప్పుడు బోనం కట్ట కట్టేసిన తర్వాత మేమైతే కట్టలు కట్టడం స్టార్ట్ చేస్తాం. ఇక్కడ చూడండి, వాళ్ళ పొలం పక్కనే చాలా పొలాలు అన్నమాట. సో కొన్ని పొలాలు అయితే కోయలేదు, బట్ వాళ్ళ పొలం అయితే కోస్తారనమాట. మేము ప్రెజెంట్ అయితే వాళ్ళ పొలం మాత్రమే మేము కట్టలు మోయడానికి వచ్చామన్నమాట. కట్టలు కట్టేసి కుప్ప నేయడానికి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు ఏవైతే పండలేని పొలాలు ఉన్నాయో ఇవైతే నెక్స్ట్ మంత్ పండుతాయి అన్నమాట. నెక్స్ట్ మంత్ కోస్తారనుకుంటా మేబీ. ప్రజెంట్ అయితే చూడండి వాళ్ళ పొలాలకు వచ్చామన్నమాట. చూడండి వాళ్ళ పొలాల్లో చాలా పనులు ఉన్నాయన్నమాట. ఈ పనులన్నీ ఒక దాంట్లో ఒకదాని మీద ఒకటి పేర్చి కట్టలు కట్టాలన్నమాట. చూడండి ఆ చివరిని చూసినట్టయితే లేడీస్ కడుతున్నారు అనమాట. యాక్చువల్గా మా ఊర్లో లేడీస్కి కట్టే ఛాన్స్ ఇవ్వము. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఎందుకు కట్టాల్సి వచ్చిందంటే ఇక్కడ లే బాయ్స్ చాలా తక్కువ మంది ఉన్నారనమాట. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. సో ఫైవ్ మెంబర్స్ అయితే సరిపోరని చెప్పి లేడీస్ కూడా కట్టడం స్టార్ట్ చేశారు. లేడీస్ అయితే యాక్చువల్గా కట్టలు మోయడానికే వస్తారు, కానీ ఇక్కడ మాత్రం వాళ్ళ చేత కట్టించాల్సి వచ్చింది. అది చూడండి ఇక్కడ కట్టలు మోసిన తర్వాత అక్కడైతే కుప్ప వేస్తున్నారనమాట. కుప్ప అయితే ఇద్దరే వేస్తున్నారనమాట ప్రజెంట్. మా ఊళ్ళో యూత్ కుర్రోళ్ళకి అన్ని పనులు వచ్చు, కానీ కేవలం కుప్ప నేయడం మాత్రమే రాదనమాట. కుప్ప వేయడం అసలు రాదు. సో అందుకాబట్టి మేమైతే ఏమనుకున్నామంటే ఈసారి మనం అంటే ఫైవ్ మెంబర్స్ వచ్చాం కదా, కనీసం ఒక్కలైనా సరే వెళ్ళి కుప్ప వేద్దాం అని చెప్పి అనుకున్నాం అనమాట. మేబీ మాలో ఎవరికి ఛాన్స్ ఇస్తారో తెలియదు. మేమైతే ఐదుగురిలో ఒక్కరైనా సరే కుప్ప వేయడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే కుప్ప వేయడం అనేది అంత ఈజీ పని కాదు. అప్పట్లో మా తాతలు అయితే కుర్రోళ్ళని అసలు కుప్ప దగ్గరికి రానిచ్చేవాళ్ళు కాదనమాట. చాలా అంటే పెద్దోళ్ళు వేస్తారనమాట. ఎందుకంటే అవి ఏమాత్రం జారిపోయినా సరే అంటే సరిగ్గా వేయకపోతే మొత్తం జారిపోతాయి అనమాట. అనవసరంగా పనులన్నీ దానం పనులన్నీ మొత్తం వేస్ట్ అయిపోతాయి. అందుకని అసలు కుర్రోళ్ళకైతే అసలు దగ్గర రానిచ్చే వాళ్ళు కూడా కాదనమాట. చూడండి ఇప్పుడైతే ఇద్దరే పెద్దోళ్ళు వేస్తున్నారనమాట. మేబీ ఇక్కడ యాక్చువల్గా ముగ్గురు నలుగురు అవసరం ఉంది, కానీ ఇద్దరే వేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి లేడీస్ అయితే పనులన్నీ ఒక దగ్గర పెడుతున్నారు కట్టలు కట్టడానికి. ఫస్ట్ టైం కట్టలు కడుతున్నారు రామ.
సరిపోతుందిరా. వేసాను కానీ పడుకున్నారు అట్టు. అద్మో మరి అద్మో.
ఒక లుక్ వేసుకో ఇటు, నీట్గా చూడరా.
భయ్యా.
<laughs>
లే లే పై కానీ లే.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇందాకైతే ఇద్దరు ఉన్నారు పెద్దోళ్ళు, ఇప్పుడైతే ఒకడే ఉన్నారనమాట. సో మాలో ఒక ఒకరికి ఛాన్స్ ఇస్తే బాగుండు అనుకున్నాం కదా, చూడండి మా ఫ్రెండ్ అయితే ఆ ఛాన్స్ కొట్టేశాడనమాట. చూడండి ఒకడు పైన పైన ఉన్నాడు చూడండి, తనకైతే ఛాన్స్ ఇచ్చారనమాట. కుప్పనేసే విధానం అంటే ఇలా ఉంటుందని చెప్పి కింద నుంచి పెద్ద ఆయన అయితే చెప్తున్నారనమాట. చూడండి కుప్పనేసే విధానం కూడా మొత్తానికైతే చాలా కష్టమైన చాలా కష్టంతో కూడిన పని. అది అన్నీ నీట్గా సర్దాలంటే కొంచెం కష్టమే. అంటే ఫస్ట్ టైం ఎవరికైనా చాలా కష్టంగానే ఉంటుంది. కాకపోతే కుర్రోళ్ళకి అసలు ఛాన్స్ ఇవ్వరనమాట. ఎక్కువగా పెద్దోళ్ళే చేస్తూ ఉంటారు. పెద్దోళ్ళే కుప్ప బాగా నేస్తారని చెప్పి వాళ్ళకే ఛాన్స్ ఇస్తారనమాట. అసలు కుర్రోళ్ళని అయితే పిలవరు, వాళ్ళు ఓన్లీ కట్టలు కట్టడానికి, కట్టలు మోయడానికి మాత్రమే రమ్మని చెప్తారు అంతే. కానీ మా వాడైతే మొత్తానికి నేర్చుకుంటున్నాడు అనమాట. చూడండి ఫస్ట్ టైం ఫస్ట్ టైం కుప్ప ఎక్కాడనమాట. కుప్ప ఎక్కి మొత్తానికి అయితే కింద నుంచి ఆ కట్టలు పైన పైన అలా వేస్తుంటే అలా నీట్గా సర్దేస్తున్నాడు అనమాట. సర్దేసి సో మొత్తానికి నేర్చుకుంటున్నాడు బాగా. మొత్తానికి మనకైతే ఆ ఛాన్స్ రాలేదు, కానీ నేను నేర్చుకుంటా. అంటే ఈ కుప్పనే కాదు, ఇంకా చాలా పొలాలు ఉన్నాయి కదా. సో ఆ పొలాల్లో ఎవరో ఒకరు ఛాన్స్ ఇస్తే నేనైతే ఖచ్చితంగా నేర్చుకుంటాను. కానీ ఈసారి అయితే మా వాడు ఛాన్స్ కొట్టేశాడనమాట. కానీ ఇది నాకైతే ఎప్పటి నుంచో నేర్చుకోవాలని ఉంది, కానీ చిన్నోళ్ళకి అసలు ఛాన్స్ ఇవ్వట్లేదు అనమాట. రాక రాక ఈ ఛాన్స్ ఏమో మా ఫ్రెండ్ కొట్టేశాడు. సో వాళ్ళ లక్కీ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇటు చూడండి, కొంతమంది అయితే కట్టలు కట్టేసిన వాళ్ళు, అలాగే కట్టలు మోసిన వాళ్ళు అయితే ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. చూడండి వీళ్ళందరూ మోస్తారనమాట. వీళ్ళకి ఇంకా ఏం పని లేదు. వీళ్ళందరూ దేనికోసం వెయిట్ చేస్తున్నారంటే ఇక్కడ అంటే కట్టలు మోసిన వాళ్ళకి, కట్టలు కట్టిన వాళ్ళకి డ్రింక్లు ఇస్తారనమాట. సో డ్రింక్ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోతారనమాట. కట్టలు మోసేయగానే ఇంకా కుప్పనేసే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు. సో వాళ్ళైతే నేసుకుంటారని చెప్పి మోసిన వాళ్ళు అయితే వెళ్ళిపోతారనమాట. చూడండి పొలాలన్నీ ఖాళీ అయిపోయాయి, మొత్తానికి కట్టలన్నీ మోస్తారు.